ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబా గారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, మీరు భ్రమలో జీవిస్తున్నారు, ఇది తెలియాల్సిన నిజం, వెంటనే వినండి, అదృష్టం మీ గుమ్మంలోనే ఉంది. అదేంటో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బాబా గారు చెప్పిన సందేశం అర్థం అవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో ఒక స్వామీజీ ఉండేవారు. ఆయన సత్యం అంటే ఏంటో తెలుసుకోవాలని అడవికి వెళ్ళి చాలా సంవత్సరాలు ధ్యానంలో మునిగిపోయి సత్యాన్వేషణ అనేది చేశారనమాట. చాలా కాలం తర్వాత ఆయన ఇంటికి తిరిగి వచ్చారు. అప్పుడు అతని భార్య ఇలా అడుగుతుంది, ఏమండి, సత్యం అనేది లోకంలో ఎక్కడైనా ఉంటుంది కదా, ప్రతి చోట అదే ఉంటుంది, ఈ లోకం నడిచేదే సత్యం మీద కదా, అలాంటి సత్యం గురించి తెలుసుకోవడానికి మీరెందుకని ఇన్ని రోజులు అడవిలో గడిపారు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు స్వామీజీ ఇలా చెప్తారు, నిజమే, నువ్వన్న మాట అక్షరాల నిజమే, కానీ నేను సత్యం గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు నాకు అదేమిటో అస్సలు తెలీదు. ఇంతకాలానికి దాని గురించి తెలిసింది. నువ్వు చెప్పినట్టుగానే ప్రతి చోట సత్యం అనేది ఉంటుంది. ఈ లోకం నడవడం కూడా సత్య మార్గంలోనే నడుస్తూ ఉంది. కాబట్టే అందరం ఇలా సంతోషంగా ఉండగలుగుతున్నాము అని చెప్పి అంటాడు. ఇలా జరుగుతూ ఉండగా ఆ ఊర్లోని గ్రామస్తులు కొందరు, వాళ్ళు చాలా అమాయకులన్నమాట. వాళ్ళు చంద్రుడిని చూసి ఆ చంద్రుడి మీద ఎవరో కూర్చొని ఉంటున్నారు, రోజు రోజుకి కొద్దిగా పక్కకి జరుగుతూ ఉన్నారు, అందుకనే మనకి నీడలా కనిపిస్తూ ఉంది, కాబట్టి మనం అతనెవరో కనుక్కుందాము అని చెప్పి ఒక పెద్ద కొండ ఉంటుంది ఆ ఊర్లో, ఆ కొండ మీదకి వెళ్ళి అతన్ని పిలుద్దాము, అప్పుడు అతను మనకి సమాధానం చెప్తాడు అనుకొని ఆ కొండ మీదకి ఎక్కి గట్టిగా అరుస్తూ ఉంటారు. నీ పేరేమిటి, నువ్వెందుకు అక్కడ కూర్చున్నావు, ఎప్పుడు పడుకుంటావు, ఎప్పుడు తిన్నావు, ఇలా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కానీ ఎంతకీ సమాధానం దొరకదు. మనము ఇంతగా అడిగినా కూడా సమాధానం చెప్పట్లేదు, కొత్త వాళ్ళు కదా అందుకనే చెప్పట్లేదేమో, మనకి బదులు ఇవ్వట్లేదేమో, రేపు వెళ్ళి మళ్ళీ ప్రయత్నిద్దాము అనుకుని వస్తారు. మరునాడు అదే విధంగా రాత్రిపూట కొండపైకి ఎక్కి మళ్ళీ గట్టిగా ఇంకా గట్టిగా కేకలు పెడుతూ అరుస్తూ ఉంటారు. అయినా సమాధానం రాదు. తర్వాత రోజు కూడా వెళ్తారు. ఇలా కాదు, స్వామీజీని వెళ్ళి అడుగుతాము, అప్పుడు మనం పిలిచిన సమాధానం ఇవ్వని వ్యక్తి స్వామీజీ అడిగితే సమాధానం చెప్తారేమో, లేదంటే స్వామీజీయే మనకి సమాధానం చెప్తారు అనుకుని అతని దగ్గరికి వెళ్ళి మూడు రోజులుగా వాళ్ళు చేస్తున్న పని గురించి చెప్తారు. అప్పుడు స్వామీజీ నవ్వి, నాయనా, మీరు మూడు రోజులు చంద్రుడి మీద ఎవరో వ్యక్తి కూర్చొని ఉన్నారు అనుకుని మీ సమయాన్ని మీ శక్తిని వృధా చేసుకున్నారు. మీరు అక్కడ ఎవరో ఉన్నారన్న భ్రమలో ఉన్నారు. నిజానికి చంద్రుడు అనేది ఒక గ్రహం మాత్రమే, అక్కడ ఎవ్వరూ ఉండరు, అక్కడ మనుషులు అనేవారే ఉండరు. మీరు అనవసరంగా మీ సమయాన్ని, మీ శక్తిని వృధా చేసుకున్నారు. మీరు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగానే మన ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఇక నుంచి సమయాన్ని వృధా చేయకుండా మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పి పంపిస్తాడు. అప్పుడు గ్రామస్తులు, అవునా, మేము ఇలా ఆలోచించామా, నిజంగానే అక్కడ ఎవరూ లేరా అని చెప్పి మరొకసారి అడిగి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, తల్లి, నీ భ్రమలో నువ్వు బ్రతుకుతున్నావు, నీ చుట్టూ ఉన్నవేంటో నువ్వు గమనించలేకపోతున్నావు. నువ్వు ఎప్పుడూ కూడా నాకు కష్టాలే ఉన్నాయి, కన్నీళ్ళే ఉన్నాయి, నా సమస్యలు తీరట్లేదు అనుకుంటున్నావు. నీకు ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా నువ్వు వాటిని గమనించట్లేదు. నీ చుట్టూ ఉన్నవారు, నేను ఇంతగా చదువుకున్నాను, నా చదువు తగ్గ ఉద్యోగం రావట్లేదు, వారు చాలా తక్కువగా చదువుకున్నారు లేదా అస్సలు చదువుకోలేదు, ఎంతో డబ్బు సంపాదిస్తున్నారు అని భ్రమపడుతున్నావు. అలాగే నేను చాలా చురుకుగా ఉంటాను, నెమ్మదిగా ఉండేవారు బాగుపడిపోతున్నారు, నాకెందుకని నా జీవితం బాగవ్వట్లేదు అనే ఆలోచనలోనే అక్కడితోనే ఆగిపోతున్నావు. దూరపు కొండలు ఎప్పుడూ కూడా నునుపుగానే కనిపిస్తాయి. అలాగే అందని ద్రాక్ష పుల్లని అన్నట్టుగానే ఎవరి జీవితంలో ఉండే కష్టాలు వారికి ఉంటాయి. పైకి కనిపించేదంతా నిజం కాదు, కనిపించేదంతా అబద్ధము కాదు. నీ జీవితంలో నువ్వు వారికి సంతోషంగా ఉన్నట్టుగానే కనిపిస్తావు. నీ సమస్యలు ఉన్నాయని ప్రతిక్షణం నువ్వు బాధపడుతూ భ్రమపడుతూ నీ జీవితాన్ని వెల్లదీస్తున్నావు. అదే వారైతే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు కదా, వారిని దాటుకుని మనం ముందుకు వెళ్ళాలి అంటే వచ్చిన ఏ అవకాశాన్ని కూడా వదలకుండా ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. వారు భ్రమలో బ్రతకట్లేదు, వారు నిజంలో బ్రతుకుతున్నారు. ఎప్పుడూ కూడా మనం మన పై స్థాయిలో ఉన్న వారితో పోటీ పడి వారి స్థాయికి అందుకోవాలి అన్నట్టుగా ఉండాలి. వారితో పోల్చుకోకూడదు. కింది స్థాయి వారితో ఎప్పుడూ పోల్చుకోవాలి. ఎందుకంటే చాలామంది కనీసం కడుపు నిండా తినడానికి లేక ఆకలితో అలమటిస్తూ పస్తులతో పడుకుంటున్నారు. పడుకోవడానికి స్థలం లేక ఫుట్పాత్ల మీద చలికి, వానకి, ఎండకి అలమటిస్తూ పడుకుంటున్నారు. నీకు అలాంటి సమస్యలు ఏవీ లేవు కదా, నీ జీవితం హాయిగా సాఫీగానే సాగిపోతుంది కదా. నీకన్నా చాలా అధమ స్థాయిలో ఉన్నవారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. నువ్వు పోల్చుకోవాలి అంటే నీ జీవితాన్ని వారితో పోల్చుకుని చూడు, నువ్వు ఎంత ఉన్నత స్థానంలో ఉన్నావో నీకు అర్థమవుతుంది. అలాగే నీ పై స్థాయిలో ఉన్న వారితో ఎప్పుడూ పోటీ పడి పైకి రావాలి అనుకో, వారితో నీ జీవితాన్ని పోల్చుకోవద్దు. పోల్చుకోవడంలోనూ పోటీ పడడంలోనూ చాలా తేడాలు ఉన్నాయి. అవి నువ్వు గమనించుకున్నట్లయితే నీ జీవితం హాయిగా, సంతోషంగా, ఆనందంగా సాగుతుంది.
పై చదువులు చదవడానికి విదేశాలకే వెళ్ళి చదవక్కర్లేదు. ఇక్కడ ఉన్న చదువు వనరులు అంటే చదువుకు సంబంధించిన విశ్వవిద్యాలయాలు చాలా ఉన్నాయి. నువ్వున్న చోటు నీ చుట్టూనే. అలాంటి వాటిల్లో కూడా నువ్వు అత్యున్నత స్థానాన్ని అధిగమించవచ్చు. ఎప్పుడు పలానా చోట చదువుకుంటేనే నాకు విజయం లభిస్తుంది అనుకోకు. స్థలాన్ని బట్టి నీ విలువ మారదు. నీ విలువను బట్టి స్థలం యొక్క విలువను కూడా నువ్వు మార్చే స్థాయికి ఎదగాలి. నువ్వు ఉన్న చోట నీ పరిస్థితులు, వాతావరణం, నీ స్థాయిని బట్టి, నీ విలువను బట్టి వాటి స్థాయి కూడా పెరుగుతుంది అని గుర్తుపెట్టుకో. వాటి వల్ల నీకు స్థాయి రావడం కాదు, నీ వల్ల వాటికి స్థాయి వచ్చేలా నువ్వు ప్రవర్తించు. అప్పుడే నువ్వు ఎప్పుడూ కూడా బాబా నాకు ఈ కష్టాలు ఉన్నాయి, నువ్వు తీర్చట్లేదు, నాకు ఈ సమస్య ఉంది, నువ్వు తీర్చట్లేదు, నీకు ఎన్ని అవకాశాలు నీ దాకా నేను చేరవేశాను, నువ్వు గమనించుకోవట్లేదు, సమస్య అన్న దగ్గరే నువ్వు ఆగిపోతున్నావు, సమస్యని ఎలా తీర్చుకోవాలి, నీకు ఒక అవకాశం వచ్చినప్పుడు కూడా నువ్వు వాటిని గమనించే స్థితిలో ఉండట్లేదు. కాబట్టి నీ చుట్టూ జరుగుతున్న వాటిని నువ్వు గమనించుకున్నట్లయితే నీకు ఎన్ని మంచి అవకాశాలు వస్తున్నాయో నీకే తెలుస్తుంది. నువ్వు ఆనందంగా ఉంటూ నీ చుట్టూ ఉన్న వారిని ఆనందంగా ఉంచగలిగితే నీ జీవితం ధన్యమైనట్టే. ఎప్పుడూ కూడా నీ వల్ల ఒకరు బాధపడేలా అస్సలు చేయకు. అది మనుషులైనా, జీవులైనా, చెట్లైనా ఏవైనా సరే నీ వల్ల నువ్వు తెలిసి వారిని అస్సలు బాధ పెట్టకు. ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా ఉంటూ వారిని సంతోషంగా ఉంచేలా చూసుకో. భ్రమలో నుండి బయటికి రా, నిజ జీవితంలో జీవించు. అప్పుడే నీకు పరిస్థితులు అర్థమవుతాయి, నీకున్న అవకాశాలు ఏమిటో నీకు తెలుస్తాయి, నువ్వు పై స్థాయికి ఎదగడానికి అవి నీకు ఉపయోగపడతాయి. ఆ బాబాగారి ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాబా గారి దయ వల్ల మీ జీవితంలో జరిగిన అనుభవాలను, అనుభూతులను మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మరికొంతమంది సాయి భక్తులకు చేరవేస్తాము. ఓం సాయిరామ్.